శ్రోతలందరికీ నమస్కారం అండి. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. కరదీపికలు నవల వింటున్నామండి. రచన శ్రీమతి మాదిరెడ్డి సులోచన గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి. వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
మిమ్మల్ని వర్ణించే అర్హత నాకు లేదు. మీకు జరిగిన అన్యాయానికి నేను బాధ్యుడిని కాను. వెళ్ళండి. వెడతాను. నేను నిన్ను ఆరాధిస్తూ వస్తే నిరాదరించి పంపుతావు కదూ. నీవు ప్రేమించే ఆ ప్రణతి నీకు దక్కదు. ఇది నా శాపం. ఆవేశంగా అరిచి పూలు తల నుండి తీసి నేలకేసి విసిరికొట్టింది. చరచరా వెళ్ళిపోయింది. నెమ్మదిగా వెళ్ళి తన గది తలుపు వేసుకున్నాడు. ఓ గ్లాసు నీళ్లు తాగి పడుకున్నాడు.
ఒరేయ్ రవి, నా కవితరా, నా కవిత, నా కవితరా, నా కవిత ఒగరుస్తూ పరిగెత్తుకు వచ్చాడు మురళి. మేడ దిగుతున్న అమ్మాయిని చూసి టక్కున ఆగిపోయాడు. ఆ అమ్మాయి కళ్ళు నిప్పులు కురుస్తున్నాయి. ఎవరు, ఎందుకొచ్చారు అన్నది తీక్షణంగా. నా కవిత మరే you scoundrel పళ్ళు పటపటా కొరికింది. మర్యాదగా మాట్లాడండి. నాకు మర్యాదలు నేర్పుతావా? పెళ్ళైన అమ్మాయిలను ఇలా పిలవడానికి సిగ్గులేదట్రా? ఆమె అపర కాళీలా అడిగింది. ఏమిటమ్మా? రమాపతి వచ్చాడు. చూడు నాన్న, బావ స్నేహితుడు ఒకటి రెండు సార్లు వచ్చాడు. ఇలాంటి లోఫర్స్ అనే నేను వెళ్ళి మాట్లాడనైనా లేదు. నన్ను చూస్తూనే నా కవిత అంటూ పరవశించిపోతున్నాడు. ఒరేయ్, ఎన్ని గుండెల్రా! రమాపతి అతని మీద కురికాడు. అది కాదండి, మురళి ఏదో చెప్పబోయాడో. ఏది కాదో, ఆడపిల్లల్ని చూడగానే మతిపోతుంది రాస్కెల్. అతను వచ్చి మురళి జబ్బ పట్టుకున్నాడు. ఏమిటి మామయ్య? గల్లంతు విని స్నానం చేసిన రవీంద్ర బట్టలైనా వేసుకోక టవల్ కట్టుకుని వచ్చాడు. నా స్నేహితులంతా మంచివారంటావు, చూడు ఇతనేం చేశాడో. ఏమిట్రా మురళి, ఏం జరిగింది? రవీంద్ర మురళిని అడిగాడు. ఏం లేదురా, బిక్కమొహంతో చెప్పాడు. నా కవితకు ప్రైజు వచ్చింది, చెబుదామని వచ్చాను. వాడి కవితకు బహుమతి వస్తే మీదేం పోయింది? కవితంటే పద్యాలా? క్షణం తెల్లబోయింది కవిత. మరుక్షణమే విరగబడి నవ్వింది. రమాపతి కూడా చిరుగా నవ్వాడు. మీ తండ్రి కూతుళ్ళకెప్పుడూ తొందరే, విసుక్కున్నాడు. మురళీ, నా అభినందనలు స్వీకరించరా అంటూ చేయి చాచాడు. మురళి ఆ చెయ్యి నొక్కి వదిలాడు. ఇద్దరూ రవీంద్ర గదిలోకి వెళ్లారు. ఒరేయ్, ఈ విషయం ప్రణతితో చెప్పరా ప్రాధేయపడ్డాడు మురళి. రవీంద్ర పరీక్షగా మురళి కళ్ళల్లోకి చూశాడు. అమాయకంగా ఉన్నాయి. అతనికి ఎక్కడలేని జాలి వేసింది. చూడు మురళి, ఎక్కడో కథల్లో సినిమాల్లో కవుల కోసం అమ్మాయిలు పడిగాపులు కాయటం ఉంది, కానీ నిజ జీవితంలో కవి అంటే ఓ రకమైన పిచ్చివాడనుకుంటారా అన్నాడు నచ్చచెప్పే ధోరణిలో.
ప్రణతి అలాగే అంటుందట్రా అన్నాడు దిగులుగా. అంతేరా, తనంతట తానుగా నీ కవితను ప్రశంసిస్తే ధన్యుడవే అన్నాడు. అది జన్మలో జరుగుతుందంటావా? వేచి చూడు అన్నాడు రవీంద్ర. శ్యామల శ్రద్ధగా ఇద్దరికీ పలహారం పంపింది. ఇద్దరూ అది పూర్తి చేసి బయటకు వచ్చారు. ఒకసారి ప్రణతిని చూద్దాంరా, పరీక్షలు కూడా లేవు తప్పించుకోవడానికి మురళి నిష్ఠూరంగా అన్నాడు. పద. ఇద్దరూ ఊహల్లో తేలుతూ ప్రణతి ఇల్లు చేరారు. నేను ప్రణతిని ప్రేమించానని వాడితో చెప్పలేకపోయాను. వాడికి ఏమాత్రం తెలివితేటలున్నా నా ప్రణయంను గ్రహిస్తాడో. ఇది ఒకందుకు మంచిదే అనుకున్నాడు రవీంద్ర. వాళ్లకు గేటు దగ్గరే శ్యామ్ ఎదురు వచ్చాడు. ప్రణతితో కొంచెం పనుండి వచ్చాను. ఆమె ఇంట్లో లేదురా. ముగ్గురు కాసేపు మాట్లాడుకుని అతను వెడతానని ముందుకు కదిలాడు. మనం కూడా ఎందుకురా, ఆవిడ వచ్చాక వద్దాం మురళి పోబోయాడు. నేను గోపాలరావు గారిని చూడాలరా అన్నాడు రవీంద్ర. ఇద్దరూ కలిసి వెళ్లారు. ప్రణతి తండ్రికి పేపర్ చదివి వినిపిస్తోంది. ఆయన కళ్ళు మూసుకుని వెనక్కు జారబడి వింటున్నాడు. అడుగుల చప్పుడు విని అటు తిరిగింది. మీరా, నేను శ్యామ్ మళ్ళీ వచ్చాడనుకున్నాను అన్నది. మరీ అంత అబద్ధమా విస్తుబోయినట్టు చూశాడు రవీంద్ర. మరేం చేయను, సినిమాలో హీరోలా అన్ని గుణాలు తనకే ఉన్నట్టు ఫోజులు అన్నది. ఇద్దరూ వెళ్ళి గోపాలరావుకు నమస్కరించారు. అతనెప్పుడో నిద్రపోయారు. రండి పైకి వెడదాం, నాన్న నిద్రపోయాడు. ఇక్కడ మనం మాట్లాడితే నిద్రాభంగం అవుతుంది. ముగ్గురు పైకి వెళ్లారు. కాఫీ తెప్పించింది. రవి, నాన్న ఏమన్నారో తెలుసా? ఏమన్నారు? ఎంఏ ఫస్ట్ క్లాసులో పాస్ అయితే ఐఏఎస్కి వెళ్ళాలి అన్నారు. మీ నాన్నకు నమస్కారం. పరీక్ష పాస్ అవుతానేమో గాని ఆ పని చేయటం నాకు రాదు. ప్రణు, హాయిగా రీసెర్చ్ చేసుకుంటాను నమస్కరించాడు భయం నటిస్తూ. ఆ సంగతి నాన్నతో చెప్పండి అన్నది నవ్వుతూ. చెబుతాను, నాకేం భయమా అన్నాడు ధీమాగా. ప్రణతి కొత్త ఇంగ్లీష్ రికార్డ్స్ వేసి వినిపించింది. క్రిందికి దిగాక గోపాలరావు ఐఏఎస్ విషయం ఎత్తాడు. రవీంద్ర అతని వాదాన్ని ఖండిస్తూ తన వాదం బలపరుచుకున్నాడు. నీ ఇష్టమోయ్, ఇష్టం లేని పని చేయించినా నీకు నచ్చక దానిపై దృష్టి కేంద్రీకరించావు అన్నాడు. ఆయన దగ్గర సెలవు తీసుకుని ఇద్దరూ బయటికి వచ్చారు. ప్రణతి గేటు వరకు వచ్చింది. అభినందనలు ప్రణు. ఎందుకో అన్నది కళ్ళు చిట్లించి. ఎందుకేమిటి, పిల్లల భావాలు గౌరవించే పెద్దలుండటం ఎంత అదృష్టం. మీ నాన్న లాంటివారు ముందు తరాలకు కరదీపికలు. ఈ ఊకదంపు ఆయన ముందే అంటే ఇంకా సంతోషించేవారుగా. ఇద్దరి సంభాషణ వింటూ అసహనంగా కదులుతున్నాడు మురళి. తన కవిత సంగతి ఎత్తుతాడేమో, ఏదైనా మాట కలుపుదామంటే ఆ విషయమే మర్చిపోయారు ఇద్దరు. ఒరేయ్ వెడదాం పదరా, ఈ వార్త రావుతో చెప్పాలి అన్నాడు. ఏ వార్త అంటుందేమో, అప్పుడైనా చెప్పొచ్చు అనుకున్నాడు. వెళ్ళు రవి, ఈసారి వస్తే తోకలను వెంటేసుకురాకు అన్నది. మురళికి మండిపోయింది. తను తోకనా? గేటు దాటగానే రవిని చడామడా దులిపేశాడు.
ఈసారి ఆ అమ్మాయితో చెబుతానులేరా, రవి కొట్టిపారేశాడు. ఏమిట్రోయ్ వ్యవహారం లొసుగులో ఉన్నట్టుంది? నీది ట్యూబ్లైట్ లాంటి బుర్రరా. అతనంత మాట్లాడిన తర్వాత వ్యవహారం అర్థం కాలేదా? ప్రణతిని నీకిస్తారట్రా? ఈసారి మురళి గొంతు తగ్గిపోయింది. కంగ్రాచులేషన్ అన్నాడు ఏడుపు గొంతుతో. చూడు మురళి, ఆ అమ్మాయికి నీవంటే అభిమానం లేదు, అనవసరంగా బాధపడకూడదు. అంతేలేరా అన్నాడు విచారంగా. అట్నుంచి స్నేహితులిద్దరూ కలిసి సినిమాకు వెళ్లారు. భోజనం రావింట్లో అయింది. ఓ ప్రొఫెసర్ కనిపిస్తే మాట్లాడి ఇంటికి వచ్చేసరికి రాత్రి 10 దాటింది. మీనాక్షమ్మ ఎదురుచూస్తూ కూర్చుంది. పడుకోమని చెప్పాను కదమ్మా, నేను వడ్డించుకోలేనా అన్నాడు విసుగ్గా. ఆవిడ ఆందోళనగా వచ్చింది వెనకాలే. తిండి సరేరా, కవిత అత్తారింటి నుండి టెలిగ్రామ్ వస్తే అన్నయ్య కవిత వెళ్లారు. సాయంత్రం నుండి పైన శ్యామలతో ఎవరో ఉన్నారు అన్నది మెల్లగా. బాగా చూశావా అమ్మా? ఇంతవరకు స్పష్టంగా నవ్వులు వినిపించాయిరా. శ్యామలను పిలిచి అడగబోతే ఎవరి హద్దుల్లో వారుండాలంటూ కసురుకుంది అన్నది. ఏడ్చినంత పనిచేసింది. మధ్యాహ్నం మనకెందుకు, మరో నెల రోజులు ఉంటే చాలు, మన దారి మనది. తల్లిని ఓదార్చాడు. ఆమె అన్నం తినలేదని తెలిసి ఆమెకు తనకు స్వయంగా వడ్డించాడు. ఆమె నిద్రపోయాక తన గదిలోకి వచ్చి కిటికీ దగ్గరే కూర్చున్నాడు. 12 గంటలైనా ఎవరూ క్రిందికి రాలేదు. కంటిపై కునుకు పట్టింది. దగ్గరగా నవ్వులు వినిపించటంతో మెలకువ వచ్చింది. ఆదుర్దాగా కళ్ళు విప్పాడు. గేటు తీసుకుని వెడుతున్న ఆకారానికి గేటు దగ్గర ఆగి చెయ్యూపింది శ్యామల. చీకట్లో స్పష్టంగా ఎవరైంది కనిపించలేదు. అలాగే హాల్లోకి వచ్చి లైటు వేశాడు. ఎదుట గోడ గడియారం 4 గంటలు చూపింది. బయటి తలుపు వేస్తూ శ్యామల నిల్చుంది. అతను తీక్షణంగా చూశాడు. ఒక్క క్షణం తెల్లబోయినా మరుక్షణమే నిర్లక్ష్యంగా తలాడించి వెళ్ళిపోయింది పైకి. అతని విషయం మామరాగానే చెప్పాలా వద్దా అని ఆలోచించాడు. చివరకు చెప్పొద్దనే నిశ్చయించుకున్నాడు. అతనికి నిద్ర పట్టలేదు. ఎదురుగా కనిపించిన రవీంద్రుడి శుభ తీసుకుని చదువుతూ మేను వాల్చాడు. మళ్ళీ నిద్ర పట్టిందే తెలియలేదు. 4 రోజుల తర్వాత ఇంటి ముందు ట్యాక్సీ వచ్చి ఆగింది. అందులోంచి కవిత తండ్రిని జాగ్రత్తగా దింపుతోంది. రవీంద్ర ఆదుర్దాగా బయటకు వచ్చాడు. మామయ్య ఆరోగ్యం బావుండలేదా కవిత? గుండె నొప్పి బావా అంటుండగానే కవిత కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె ముఖం లోపలికి పీక్కుపోయింది. అతను సాయం పట్టి క్రింది గదిలోకి తీసుకువెళ్ళి పడుకోబెట్టాడు. వెంటనే డాక్టర్కు ఫోన్ చేశాడు. అతనొచ్చి మందులు రాసిచ్చి వెళ్ళిపోయాడు. పాలు తాగి నిద్రపోయాడు రమాపతి. మీనాక్షి వంటింట్లోకి వెళ్ళిపోయింది. శ్యామల ఎటో చూస్తూ కూర్చుంది. ఈ పరిస్థితిలో అతనితో ఏం చెప్పగలదు? రవి మెల్లగా బయటకు వస్తూ రమ్మన్నట్టు కవితకు సైగ చేశాడు. ఆమె బయటకు వచ్చింది. అంత అర్జెంటుగా వెళ్ళిపోయారేం కవిత?
సుధాకర్ తండ్రి టెలిగ్రామ్ ఇచ్చాడు బావా. ఎందుకు? కొడుకు చేసిన ఘనకార్యం సముఖంలో వివరించాలని. ఆయనను డాక్టరు కదలవద్దన్నాడట. ఏం జరిగింది? సుధాకర్ అక్కడే ఓ డాక్టర్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడట అన్నది వెక్కుతూ. నిజమా? ఫోటో కూడా పంపాడు అన్నది ఏడుస్తూ. ఊరుకో ఊరుకో కవిత, సానుభూతి చూపి ఊరడించాడు. ఎందుకు బావా, ఎందుకు బతకాలి నేను? బావుంది ప్రశ్న. సుధాకర్ కోసమే బతుకుతున్నావా? దగ్గరగా వెళ్ళి ఆప్యాయంగా వీపు నిమిరాడు. ఏడుపు హెచ్చిందే గాని తగ్గించలేదు. ఎన్ని కలలు కన్నాను బావా, నా భర్త ఫారెన్ రిటర్న్ అంటే ఎంత గౌరవం అనుకున్నాను. నా కలలన్నీ కలలే అయ్యాయి అన్నది వెక్కుతూ. కవిత, దుఃఖించి ఏం సాధిస్తావు? విజ్ఞాన సముపార్జన పేరుతో అజ్ఞానులైపోతున్నారు. ధనార్జన దురలవాట్లు మాత్రం సొంతం చేసుకొచ్చారు. ఎన్నో రకాలుగా ఓదార్చాక కవిత కొద్దిగా తెప్పరిల్లింది. ఆదివారం సాయంత్రం సాధారణంగా ఇంట్లో ఎవ్వరూ ఉండరు, మీనాక్షి తప్ప. కవిత తండ్రితో సినిమాకు వెడుతుంది. ఈ మధ్య శ్యామలకు కూడా వెడుతోంది. రవీంద్రకు స్నేహితులతో గడిచిపోతుంది. ఆ రోజు ఆదివారమే అయినా రమాపతి అనారోగ్యం వల్ల ఎవరూ బయటికి పోలేదు. ప్రొద్దు గూకుతుండగా శ్యామ్ వచ్చాడు. హాల్లో రవీంద్రను చూసి తెల్లబోయాడు. రవీంద్ర లేచి ఎదురు వెళ్ళాడు. అలా తెల్లబోయి చూస్తావేంరా, నేనింట్లో ఉన్నందుకా? ఆ కాదు, అవును తడబడుతూ జవాబిచ్చాడు శ్యామ్ చుట్టూ కలయి చూస్తూ. మా మామయ్యకు జ్వరంరా, గుండె నొప్పి వచ్చింది, అందుకే ఇంట్లోనే ఉన్నాను అన్నాడు. అలాగా అన్నాడు పొడిగా ఆశాభంగం పొందినవాడిలా. మరి కాసేపుండి పని ఉందంటూ వెళ్ళిపోయాడు. రమాపతి కొంచెం కోలుకుంటున్నాడు. రవీంద్ర సేవ చేస్తుంటే ఎంతో ఆరాధనగా చూస్తాడు. నేను దురదృష్టవంతుడినిరా రవి, నిన్ను దూరం చేసుకున్నాను అని పదే పదే వాపోయేవాడు. ఓనాడు మాటల సందర్భంలో తెలిసింది అతను పిల్లలు లేకుండా ఆపరేషన్ చేయించుకున్నాడని. శ్యామలను తలుచుకుని ఓ నిట్టూర్పు వదిలాడు రవి. శ్యామ్ వెళ్ళిపోయాక రమాపతి గారికి అన్నీ అమర్చి భోజనాల బల్ల దగ్గరకొచ్చాడు రవీంద్ర. కవిత భోజనం చేసిందా అమ్మా? ఆకలి లేదంటుంది నాయనా అన్నది నిట్టూరుస్తూ. రవి మాట్లాడక పైకి వెళ్ళాడు. కవిత బోర్లా పడుకుని ఉంది. ఏడుస్తోందో ఆలోచిస్తోందో తెలియదు. కవిత అన్నది లేచి కూర్చుంటూ. భోజనం వద్దన్నావట? ఆకల్లేదు బావా అన్నది. పరీక్షగా చూశాడు. వాడిపోయిన ముఖం, లోతుకుపోయిన కళ్ళు, వయసు మళ్ళిన దానిలా కనిపిస్తోంది. ఒక్కరోజు కూడా తన డ్రెస్సు విషయంలో అశ్రద్ధ చేసేది కాదు. కవిత, మరోసారి చెబుతున్నాను, జరిగింది మర్చిపో. నీకేం హాయిగా మళ్ళీ పెళ్లి చేసుకుందువు.
నీది మంచి మనసు బావా, మా నిర్లక్ష్యాన్ని మర్చిపోయావా? బావురుమంది. నాకిలా ఏడ్చేవాళ్ళంటే పరమ అసహ్యం అన్నాడు కోపంగా. వద్దు బావా, ఉన్న ఒక ఆత్మీయుడవు అంత మాటనకు. లేస్తున్నాను. కవిత బాత్రూంలోకి వెళ్ళింది. రవీంద్ర కారిడార్లోకి వచ్చి నిల్చున్నాడు. నిప్పులు కక్కే కండ్లతో చూస్తోంది శ్యామల. చిచి, అడ్డమైన వారంతా మేడెక్కుతారు, ఇది కొంప కాదు. రుసరుసలాడుతూ మేడ దిగిపోయింది. క్రింది పెదవి కొరుకుతూ ఆలోచించసాగాడు. కవిత రాగానే క్రిందకు వచ్చాడు. భోజనాలైనాక తన గదిలోకి వెళ్ళిపోయాడు. అరగంట తర్వాత మీనాక్షి వచ్చింది గదిలోకి. రవి, ఇంకెన్నాళ్ళురా ఉద్యోగం లేకుండా అన్నది. ఆమె ముఖం ఎందుకో బాధగా ఉంది. రిజల్ట్స్ రానియమ్మా, వెంటనే ప్రయత్నం చేస్తాను. ఏం ప్రయత్నమో, ఆ శ్యామల ఇదివరకులా లేదు. కోపంగా ఎత్తిపొడుపు మాటలతో ప్రాణాలు తీస్తోంది. అతను తల పంకించాడు. తల్లి ఎగ్జాజరేట్ చేయదు, సర్దుకుపోదామనే మనస్తత్వం కలది. ఆమెకు కోపం వచ్చిందంటే. అమ్మా, ఇన్నాళ్ళు నా కోసం ఎన్నో కష్టాలు అనుభవించావు, ఇంకా కొన్నాళ్ళు ఓపిక పట్టు అన్నాడు అపరాధిలా తల వంచుకుని. ఆమె వెళ్ళిపోయాక లైటు ఆర్పాడు. నిజంగా తండ్రి లేకుండా పెరగకూడదు అనుకున్నాడు మొదటిసారిగా. ప్రణతి కేకలేస్తూ రెండేసి మెట్లు ఒకేసారి ఎక్కేశాడు రవీంద్ర. అబ్బా, మంచి వార్త చెప్పాలని ఎంత ఆశ, అప్పుడే నాకు తెలిసింది రవి, నాన్న తెచ్చారు. ప్రణతి నవ్వుతూ బయటకు వచ్చింది. మీ నాన్న చెబితే ఎందుకు విన్నావు, బుద్ధి లేదు చిరుకోపం ప్రదర్శించాడు. నీ నోటి మీదుగానే వింటాను, చెప్పు రవి అన్నది. అతను ఆమె చెవి మెలేసి తను ఫస్ట్ క్లాస్లో పాసైన సంగతి చెప్పాడు. కంగ్రాచులేషన్స్ అన్నది తన చెవి అతని చేతి నుండి విడిపించుకుంటూ. Thanks అన్నాడు. ఉండు రవి, లోపలకు పరిగెత్తినట్టే వెళ్ళింది. మళ్ళీ వచ్చింది బయటకు. ఏమిటి అంత తొందర? ఉండు చెబుతాను, కళ్ళు మూసుకో, రెండు చేతులు నా ముందుకు చాపు అన్నది. అలాగే చేశాడు. అతని కుడి చేతి మణికట్టుపై నల్లని స్ట్రాప్ ఉన్న వాచ్ కట్టింది. అతని చేతికి చల్లగా తగలగానే కళ్ళు విప్పాడు. ఏమిటి అంటూ. కళ్ళు విప్పాక కూడా కనిపించడం లేదా అన్నది శ్రద్ధగా సర్దుతూ. కనిపిస్తుంది నీ అహంకారం. రవి ఆశ్చర్యంగానే చెయ్యి వదిలేసింది. మరేమిటి చెప్పు, నాకు లేదనేగా నీవు కొనటం. మీకు గడియారం లేదని ఈరోజే తెలిసిందా? ఆమె కళ్ళల్లో నీళ్లు సుళ్ళు తిరుగుతున్నాయి. పాసయ్యారన్న సంతోషం కొద్దీ కొన్నాను. మీ చేతికి వాచి కట్టి ప్రశంసలు పొందే ఘట్టం అపురూపంగా ఊహించుకున్నాను. అంతా అబాసు చేసేశారు అన్నది. అది కాదు ప్రణు. వెళ్ళండి, నాకు ధనవంతురాలను అన్న అహంభావం ఉంటుంది.
ఈసారి గొంతు బొంగురుపోయింది. ఆమె గురుక్కున వెనక్కి తిరిగింది. రవి మనస్సు చివుక్కుమంది. తల్లి తర్వాత తనకు ఆత్మీయురాలు ఒక్క ప్రణతే. ఏ క్షణంలో ముఖం చూసుకున్నారో కానీ అత్యంత ఆప్తులయ్యారు. తనే స్వాభిమానంతో ఆమెను నొప్పించాడు. నెమ్మదిగా గదిలోకి వెళ్ళాడు. కిటికీ దగ్గర నిలబడి కళ్ళు తుడుచుకుంటోంది. సారీ ప్రణు, దగ్గరగా వెళ్ళి చెయ్యి పట్టుకున్నాడు. ఛీ వదులో అన్నది కోపంగా. కోపంలో ప్రణతి భలే ముద్దొస్తుంది ఎగతాళిగా అన్నాడు చెయ్యి వదలకుండానే. మాటలు నేర్చారు. మరెలా నీలాంటి గడుసు అమ్మాయిని మెప్పించటానికైనా నేర్చుకోవద్దా అన్నాడు అలాగే చెయ్యి పట్టి దగ్గరకు తీసుకుంటూ. ఇదేమిటి మరి అందమైన వాచి కట్టావు, thanks చెప్పుకోవద్దు ముందుకు వంగుతూ అన్నాడు. అమ్మో ఆశ. అతన్ని చటుక్కున విడిపించుకుని క్రిందికి పారిపోయింది. ఆమె వెళ్ళిన దిక్కే చూస్తూ నిల్చున్నాడు. మరో 10 నిమిషాల తర్వాత కాఫీ పలహారం తీసుకుని వచ్చింది. అరే అక్కడే నిల్చుంటారా? అవును. ఎందుకో? ఇక్కడ ఈరోజు ఓ మర్చిపోలేని మధురానుభూతి కలిగింది అన్నాడు ఎడమ కన్ను చికిలిస్తూ. అనుభూతులు కడుపు నింపవు, పలహారం చెయ్యండి, తర్వాత పిక్చర్. ఆమెకెదురుగా వచ్చి కూర్చొని పలహారం ప్లేటు తీసుకున్నాడు. సినిమాకి మరోసారి వెడదాం. నీ సంకోచాలు నాకు తెలుసు, ఎప్పుడూ నీవు పరిధి గీసుకునే ఉంటావు అన్నది నిష్ఠూరంగా. నాదేం పోయింది, మనిషి ఈ తేరగా వచ్చిన సుఖాలకు మరిగితే చెడిపోతాడు. నీ విషయంలో హామీ రాసిస్తాను సరా? కోవా బిళ్ళ అతని నోట్లో కుక్కింది. అతను నవ్వుతూ పలహారం పూర్తి చేశాడు. ఆ ఇంటికి కాబోయే అల్లుడని అందరికీ తెలిసింది కాబట్టి అతను స్వతంత్రంగా తిరుగుతాడు. ఇద్దరూ సినిమాకు వెళ్లారు. సాయంత్రం ఆమెను ఇంటి వద్ద వదిలి ఇంటికి వెళ్ళాడు. వారం రోజులు తిరగకుండానే రీసెర్చ్ చేయడానికి అప్లికేషన్ పెట్టుకున్నాడు. గోపాలరావు ఫారిన్ వెళ్ళమన్నాడు. వెడితే తన స్వశక్తితోనే వెడతానని చెప్పాడు. ఓ ప్రైవేట్ కాలేజీలో నైట్ క్లాసులకు టీచ్ చేయటానికి అంగీకరించాడు. అతనికెంతో నిశ్చింతగా ఉంది. అది ఎంతైనా గాని తనదంటూ సంపాదనుంటే ఎంత హాయిగా ఉంటుంది. కాలేజీకి దగ్గరగా ఓ చిన్న పోర్షన్ చూశాడు. ఆ విషయమే రమాపతితో చెప్పాడు. నీకు స్వేచ్ఛగా ఉంటే వెళ్ళరా, కానీ ఇంట్లో నీవు ఉండటం వల్ల ఎంతో సహాయంగా ఉంది. బయటికి వెళ్ళినా మీకు సాయం చేయడానికి ఎప్పుడూ సిద్ధమే మామయ్య. అవును, నాకు నిన్ను ఆపే అధికారం లేదు అన్నాడు బాధగా. అతని కళ్ళల్లో బాధ సుళ్ళు తిరుగుతుంటే భరించలేకపోయాడు. దగ్గరగా వెళ్ళి అతని శాలువా సరిచేశాడు. మామయ్య, తిట్టినా చీదరించినా నాకు మీకంటే ఆప్తులెవరున్నారు? ఈనాడు తలెత్తుకు తిరిగేది మీ వల్లే అని చెప్పాలనుకున్నాడు. కానీ నోరు పెగిలి రాలేదు. మళ్ళీ వెడతానన్న ప్రసక్తే రాలేదు. ఈ విషయం ప్రణతితో చెప్పాడు. నువ్వు చాలా సెంటిమెంటల్ ఫూల్వి రవి. ఒకటి గుర్తుంచుకో, స్వార్థపరులు హృదయం లేనివారే సుఖపడతారు. ఎదుటివాడిని గురించి ఆలోచించేవాడు ఎప్పుడూ సుఖపడడు అన్నది అతని క్రాపు సర్దుతూ.
ఆడపిల్లలకు పుట్టినప్పుడే కొంత ప్రపంచ జ్ఞానం అబ్బుతుందేమో ప్రణు అన్నాడు ఆమె రెండు చేతులు మెడల మీదుగా గుండెల మీదికి తెచ్చుకుంటూ. ఇద్దరూ ఆ స్థితిలో గోపాలరావు గారి కంటపడ్డారు. ఆయనను చూస్తూనే ఉలిక్కిపడ్డారు. ప్రణతి దూరం జరిగింది. ఆయన వచ్చి ఏదో వెతుకుతున్నట్టు అటూ ఇటూ చూశారు. రవీంద్ర నమస్కరిస్తే అప్పుడే చూసినట్టు అతని వంక చూశాడు. నువ్విక్కడే ఉన్నావా? ఈ నెలాఖరులో మంచి ముహూర్తాలున్నాయట. మీ పెళ్ళి త్వరగా చెయ్యాలి. మామయ్యతో మాట్లాడండి. ఆయన పక్కున నవ్వాడు. అందులో హాస్యం ఏముందో అర్థం కాలేదు. అది కాదోయ్, ప్రేమించేది మీరు, పెళ్లికి పెద్దల వరకు రాయబారం వెళ్ళాలా? ఆయన వద్దు అంటే? పెద్దవారిని గౌరవించటం మా విధి. ఆ గౌరవం నిలుపుకునేది పెద్దల వంతు అన్నాడు నమ్రతగా. ఐసీ, మరోసారి నవ్వాడు. ఆ ఇంట్లో నుండి నువ్వు ఎప్పుడు వెళ్ళిపోతున్నావు? ప్రస్తుతానికి ఆ ఉద్దేశం విరమించుకున్నానండి. అల్లుడు మోసం చేసిన దగ్గర నుండి మామయ్య ఒకటే దిగులు పడుతున్నాడు. ఇప్పుడు ఆయనను వదిలివేయటం భావ్యమంటారా? వదిలివేయమని ఎవరన్నారోయ్? నువ్వే వేరుగా పోవాలని మహా తాపత్రయపడ్డావు. అవుననుకోండి అన్నాడు. ప్రణతి పక్కున నవ్వింది. ఆయన మంచి రోజు చూసుకుని వస్తానని చెప్పాడు. వారి వద్ద వీడ్కోలు తీసుకుని స్నేహితుల దగ్గరకు వెళ్ళాడు. రావు నెల్లూరులో వ్యాపారస్తులకు ఇల్లరికం పెడుతున్నాడట. శ్యామ్ ఫారెన్ వెళ్ళి రీసెర్చ్ చేయాలని ప్రణాళిక వేస్తున్నాడు. మురళి పరీక్ష తప్పాడు. అతను ఓ వార్తాపత్రికలో సబ్ ఎడిటర్గా పనిచేస్తున్నాడు. అందరికీ అభినందనలు తెలిపి తన విషయం చెప్పి వాళ్ళు ఉడికిస్తే చిరునవ్వుతో జవాబులు చెప్పి ఇంటికి వచ్చాడు. అప్పటికే రాత్రి 8 దాటింది. గేటు దగ్గర శ్యామల రిక్షా బేరం ఆడుతూ కనిపించింది. ఒకసారి ఆమె వంక చూసి తల వంచుకొని వచ్చేశాడు. అమ్మా, తల్లిని పిలిచాడు. అత్తయ్య ఎక్కడికి వెడుతోంది? నాకేం తెలుసు? అతని ప్రశ్న రమాపతికి వినిపించినట్టుంది. వాళ్ళ బాబాయి ఊరు నుండి వచ్చి హోటల్లో ఉన్నాడటరా, అక్కడికే వస్తే మాట్లాడుకోవచ్చునని ఫోన్ చేశాడట. పాపం ఈ మధ్య నా అస్వస్థత మూలంగా ఇల్లు కదలటమే లేదు అన్నాడాయన. అతనెంతో ఉత్సాహంగా ఉన్నాడు. తన జీవితానికో అర్థం ఏర్పడుతుంది. ప్రణతి సాహచర్యంలో హాయిగా గడుస్తుంది. 8ంటికి గోపాలరావు వస్తానన్నాడు. లేచి కాలకృత్యాలు తీర్చుకున్నాడు. మరోసారి క్రాపు అద్దంలో చూసుకుని యువతలికి వచ్చాడు. వంటింట్లోకి వెళ్ళి తల్లి చేస్తున్న పలహారాలను ఒకసారి పర్యవేక్షించి వచ్చాడు. మేడపై నుండి రమాపతి కంఠం కోపంగా తీవ్రంగా కిందకి వినిపిస్తోంది. ఆయనకు గుండె నొప్పి ఉండనే ఉంది. మళ్ళీ అరుస్తున్నాడేమిటి అనుకుని పైకి పోబోయాడు. ఒగరుస్తూ రమాపతి క్రిందకి వస్తున్నాడు. మావయ్య, ఆయాసం వస్తుంది, ఆవేశం తగ్గించండి అన్నాడు మృదువుగా. తగ్గిస్తాన్రా ఒకేసారి వెధవా. మామయ్య అనే వరుస గుర్తుందిట్రా. ఛీ, విశ్వాసం లేని జంతువులు. అటు అంత కట్నం ఇచ్చి పెళ్లి చేస్తే వాడు దగా చేశాడు, ఇటు నువ్వు. ఒగరుస్తూ వచ్చి రవీంద్ర కాలర్ పట్టుకున్నాడు.
మామయ్య, ఏమిటిది? ఏమిటన్నయ్యా? మీనాక్షి వచ్చింది. ఏమిటా ఏమిటా, వెళ్ళు, పైకి వెళ్ళి అడుగు అని రవీంద్ర చెంపలు వాయించాడు. అప్పుడే తన స్నేహితునితో బ్రాహ్మణుడిని వెంటబెట్టుకుని వచ్చిన గోపాలరావు ఈ దృశ్యం చూసి తెల్లబోయాడు. రవీంద్ర పైనున్న అభిమానం కొద్దీ వచ్చి రమాపతిని వేరు చేశాడు. ఈ పరిస్థితిలో ఆయన కంట పడ్డందుకు రవీంద్ర హృదయం కుంచించుకుపోయింది. ఏమిటండి ఈ గోల? మన ఎత్తు ఎదిగిన పిల్లలను స్నేహితుల్లా చూడాలి, గోపాలరావు అన్నాడు. స్నేహితుడిలా కాదు, ఆప్తుడిలా చూశాను ఈ విశ్వాసఘాతకుణ్ణి. నేను ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసుకుని 20 ఏళ్ళవుతోంది. మేమే మొదటి బ్యాచ్ కావచ్చు. ఇప్పుడు అతను చెప్పలేకపోయాడు. అందరూ రవీంద్రనే చూస్తున్నారు. ఆగిపోయావేం, చెప్పు మామయ్య, చెంపలు తడుముకుంటూ అన్నాడు. ఛీ, సిగ్గులేదు. మీ అత్త అంటుంది తను గర్భవతినని. బలవంతంగా నువ్వు. చాలు, ఇక వినలేను అన్నట్టు చెవులు మూసుకున్నాడు. చాలించరా నటనా? ఆవిడ చెబితే నువ్వు రవీంద్రుణ్ణి అనుమానిస్తున్నావా అన్నయ్యా? మీనాక్షి తేరుకుని అడిగింది. ఏం, నీ కొడుకు సత్యహరిశ్చంద్రుడా? సత్యహరిశ్చంద్రుడు కాకపోయినా నువ్వు ఊహించినంత నీచుడు కాడు, మొదటిసారిగా నోరు విప్పింది మీనాక్షి. అత్తయ్య నా పేరు చెప్పిందా? ఆశ్చర్యాన్నుండి తేరుకుని అడిగాడు రవీంద్ర. ఏం, నీ పేరు బయట పెట్టనని వాగ్దానం చేసిందా? వెటకారంగా అడిగాడు. అంటే ఇంట్లో నుండి వెళ్ళిపోతాననే నీవు ఈ మధ్య మనసు మార్చుకున్నది ఎందుకో ఇప్పుడు అర్థమవుతోంది. రవీంద్ర తెల్లబోయాడు. కొక్కెం వేసి ఎవరో తనలో ఉన్న జీవ పదార్థాన్ని లాగేసుకున్నట్టు ఫీలయ్యాడు. అదే సమయాన గోపాలరావు మెల్లగా ఇల్లు వదిలిపోవటం గమనించాడు. ఆపే శక్తి లేదు, తరుణం అంతకన్నా కాదు. మామయ్య, ఇప్పుడే తేలుస్తానుండు అని చెరచెర పైకి వెళ్ళాడు. తలుపులు వేసుకుని లోపలుంది శ్యామల. దబదబా తలుపులు బాదాడు. వెక్కి వెక్కి ఏడుస్తున్న శబ్దం వినిపించింది గాని తలుపు తీయలేదు. అక్కడే బాల్కనీలో విచారంగా కూర్చున్న కవిత కనిపించింది. కవిత, చెప్పు, ఈ అభాండం నిజమనుకుంటున్నావా? ఆవేశంగా ఆమెను అడిగాడు. నేను ఏమనుకుంటే ఏం బావా, నాన్నగారు నమ్మేశారు దాని మాటలు అన్నది కోపంగా. రవీంద్ర ఏమో చెప్పబోయేంతలో క్రింద నుండి మీనాక్షి అరుపులు వినిపించాయి. ఇద్దరూ ఆదుర్దాగా కిందికి పరిగెత్తారు. రమాపతి నేల మీద పడిపోయాడు. మీనాక్షి ఆయన్ని లేపే ప్రయత్నం చేస్తోంది. ఏం జరిగిందమ్మా? ఆదుర్దాగా అడిగాడు రవీంద్ర. పాపిష్టి దానిరా, శ్యామల కోసం ఎవరెవరో మొగాళ్ళు వచ్చేవారు. బాబాయిని అన్నలను చూస్తానని హోటళ్లకు ఎందుకు వెళ్ళిందని అడిగాను. అంతేరా, విరుచుకుపడిపోయాడు అన్నది ఏడుస్తూ. బావా, మొదట డాక్టర్ను పిలువు, దీనంగా చూసింది కవిత. అతన్ని లేపి మంచంలో పడుకోబెట్టి టెలిఫోన్ చేశాడు డాక్టర్కు. అతనెక్కడికో వెళ్ళాడట. తనే చెప్పులేసుకుని బయటికి వచ్చి ఆటో రిక్షా తీసుకుని గోపాలరావు డాక్టర్ను పిలుచుకువచ్చాడు. డాక్టర్ ట్యాక్సీ దిగుతుండగానే ఇంట్లోంచి మీనాక్షి, కవిత ఏడుపులు హృదయాన్ని కలిచివేసేలా వినిపిస్తున్నాయి. చుట్టుప్రక్కల వారు ఇంటి నిండా గుమిగూడారు. అదే ట్యాక్సీలో డాక్టర్ వెళ్ళిపోయాడు.
రవీంద్ర వచ్చేసరికి శవాన్ని క్రిందికి దించుతున్నారు పనివాడు, పక్కింటాయన. నెమ్మదిగా వెళ్ళి అతని గొంతు వరకు దుప్పటి కప్పి తల దగ్గర దీపం పెట్టించాడు. భార్య లేదా? ఎవరో అడిగారు. లేనట్టే ఉంది పనివాడి జవాబు. మళ్ళీ ఆ విషయం ఎవరూ రెట్టించలేదు. కాసేపటికి మీనాక్షి కుదుటపడింది గాని కవిత దాదాపు పిచ్చిదాన్లా అయింది. తండ్రి శవంపై పడి ఒకటే ఏడుపు. నాన్నా, నన్నేం చేయమన్నావు? ఎలా బ్రతకమన్నావు? నన్ను ఒంటరిదాన్ని చేసిపోయావా? ఇది అన్యాయం. నేనెలా బతకను ఈ లోకంలో? హృదయ విదారకంగా దుఃఖిస్తోంది కవిత. మీనాక్షమ్మ బ్రతిమలాడి అలసిపోయింది. బంధువులకు స్నేహితులకు కబుర్లు వెళ్ళాయి. రమాపతిని బయటకు తీస్తున్నప్పుడు కవిత చేసిన హడావిడి అంతా ఇంతా కాదు. రవీంద్ర వెళ్ళి ఆమెను పక్కకు జరిపాడు. నన్ను కూడా నాన్నతో పాటు దహనం చేయి బావా అన్నది అతని చేతులలో వాలిపోతూ. కవిత, ఇటు చూడు, నేను లేనా? మీ నాన్న కంటే ఎక్కువగా నీ బాధ్యత నాపై ఉంది. ఆయన కాలం తీరిపోయింది. ఎన్నో విధాలుగా ఓదార్చాడు. తల్లిని పైకి పంపాడు. ఆఖరిసారిగా శ్యామల భర్తను చూసుకుంటుందేమోనని. ఆమె రానన్నదట. దహన సంస్కారాలు ముగిసేసరికి సాయంత్రం 5 గంటలు దాటింది. శ్యామ్, మురళి, రావ్ దగ్గరుండి రవీంద్రకు సాయం చేశారు. కర్మ తనే చేశాడు. స్నేహితులకి ధన్యవాదాలు చెప్పి పంపించాడు. బంధువులు, స్నేహితులు వెళ్ళిపోయారు. రమాపతి పెద్దమ్మ కూతురు మాత్రం ఉండి అందరికీ కాఫీలు, పలహారాలు ఇచ్చింది. రవీంద్ర కవిత చేత తాగించాడు. తను తాగాడు. ఏమిటో ఆ పిల్ల స్నానమన్నా చేయలేదు, నిట్టూర్చింది బంధువులావిడ శ్యామలను గూర్చి. చావనీయత్తా, మా నాన్నను పొట్టన పెట్టుకుంది రాక్షసి, కన్నీటితో శపించింది కవిత. కవిత, నువ్వు ఆవేశంలో ఉన్నావు, ఊరుకో, నేను చెబుతాను. మీరెళ్ళి పని చూసుకోండి పిన్ని. బావా, ఎందుకది ఇంకా ఈ ఇంట్లో? వెళ్ళి మెడపెట్టి గెంటెయ్యి అన్నది. అదంతా నేను చూసుకుంటాను, నువ్వెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకో. ఆమెను తల్లి ఉన్న గదిలోకి పంపాడు. మెల్లగా నిట్టూర్చాడు. స్త్రీయే మరో స్త్రీ దుస్థితికి కారణాలు కనుక్కునే ప్రయత్నం చెయ్యదు. ఏదో మగవారు అన్యాయం చేశారని వాపోతారు అనుకున్నాడు. అతనికిప్పుడు శ్యామలంటే విపరీతమైన జాలి కలిగింది. మెల్లగా పైకి వెళ్ళాడు. తలుపు తట్టాడు. 5 నిమిషాలైనా తలుపులు తీయలేదు. ఈసారి గట్టిగా చరిచాడు. మర్యాదగా తలుపు తీస్తారా, విరగ్గొట్టాలా? విసుగ్గా అడిగాడు. ఆ తర్వాత కొన్ని క్షణాలకు తలుపులు తెరుచుకున్నాయి. అతని కాళ్ల వద్ద కుప్పలా కూలిపోయింది శ్యామల. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.